నమస్తే, INB న్యూస్ కి స్వాగతం. భారతదేశం కాశ్మీర్ పర్యాటక కేంద్రం పహల్గాం గత నెలలో పాకిస్తాన్ ఉగ్రవాదులు ఇండియా పర్యాటకులు ఇరవై ఏడు మందిని హత్య చేసిన కారణంగా భారత ప్రధానమంత్రి కేంద్రం నరేంద్ర మోదీ పాకిస్తాన్ పై యుద్ధానికి అనుమతినిచ్చాడు. బుధవారం అర్ధరాత్రి పాకిస్తాన్ ఉగ్రవాదుల స్థావరాలపై ఇండియన్ ఆర్మీ బాంబులతో దాడి చేసింది. ఈ యుద్ధంలో ఆంధ్రప్రదేశ్ రాయలసీమ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం కల్లితాండ్ర గ్రామానికి చెందిన జవాన్ మురళీనాయక్ మరణించాడు. విషయం తెలుసుకున్న భారత రాష్ట్రపతి, ప్రధానమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరియు దేశ నాయకులు ఆవేదన చెంది నివాళులర్పించారు. జవాని మురళీనాయక్ మృతదేహాన్ని శనివారం కల్లితాండ్ర గ్రామానికి చేరుకోగా నేడు ఆదివారం మురళీనాయక్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్, హోం మినిస్టర్ వంగలపూడి అనిత మరియు పరిటాల సునీత, ఎమ్మెల్యే సునీతలు సమితలు నివాళులు అర్పించి తమ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పోలీసు అధికారులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
అంతేకాకుండా కుటుంబాల కోరిక మేరకు కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగం ఇస్తే, ప్రభుత్వ ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అడిగారు. కుటుంబంలో అంటే బిడ్డలు ఎవరు లేరు, ఒకే బిడ్డ కనుక తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలనేది కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇంతేకాకుండా అత అంత్యక్రియలు సొంత భూమిలో జరుగుతుంది కనుక మెమోరియల్ కూడా కట్టాలని నిర్ణయించాం. ఇంకో పక్కన జిల్లా హెడ్ క్వార్టర్స్లో కాంస్య విగ్రహం కూడా ఏర్పాటు చేసి కేవలం తెలుగులే కాదు భారతీయులు మురళీ నాయక్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ప్రభుత్వం ఉంటుందని తెలుపుకుంటూ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి పవనన్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అమ్మా ప్లీజ్ ప్లీజ్ నాన్న.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత ఏప్రిల్ ఇరవై రెండున ఇరవై ఏడు మంది అమాయకుల్ని పహల్గాంలో ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేశారో మనందరికీ తెలుసు. దాని పర్యవసానం భారతదేశం పాకిస్తాన్కి అండగా ఉన్న ఈ టెర్రరిస్ట్ క్యాంపుల మీద దాడులు చేయడం, స్ట్రైక్స్ చేయడం జరిగింది. వారి ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేయడం జరిగింది. దానికి కంటిన్యూటీగా యాక్షన్ పాకిస్తాన్ కూడా మనకి కాల్పులు జరపడం, వీటి సరిహద్దుల్లో ముఖ్యంగా ఐదు రాష్ట్రాల్లో చాలా తీవ్ర.